నమస్తే, నేను మీ సతీష్. నిద్దట్లో మెలకువలో కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం, ప్రభుత్వం పైన బురద జల్లటం, అలాగే ప్రభుత్వం ఏది చేసినా కూడా దానిపైన పూర్తిగా దాన్ని వక్రీకరిస్తూ విష ప్రచారం చేయడం, మరి ఇదే జగన్మోహన్ రెడ్డి నోట్ వెంట వింటూ ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళకు ఉన్నటువంటి సాక్షి మీడియాలో కూడా నిత్యం జరిగేటువంటి తంతు ఇదే. మరి అలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు పలకడం మరి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. దానిపైన విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి ఏ దారి లేక జగన్మోహన్ రెడ్డి తన కేసుల నుంచి కాపాడండి అని చెప్పి ఒక విజ్ఞాపన లాగానో లేకపోతే ఒక విన్నపం లాగానో మద్దతు తెలియజేయడం ద్వారా ఇదొక సందేశాన్ని కేంద్ర పెద్దలకి పంపించేటువంటి ప్రయత్నమా అనే చర్చలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు వైసీపీ ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో విమర్శిస్తూ మరి కేంద్రంలో ఈ రోజున ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ప్రకటించడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేస్తే వైసీపీ నాయకులంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మరి ఆ ప్రభుత్వం పైనే నిత్యం ఆరోపణలు, విమర్శలు, బురద చల్లటం, విష ప్రచారం చేయటం. మరి అదే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వాళ్ళ వైసీపీ ఎంపీలని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపమని చెప్పి పిలుపునివ్వడం అంటే ఎలా చూడాలి? అంటే ఈ సందర్భంలోనే అదే వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ నేతలు ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళేమో ఇంకో వైపు నుంచి bjp పైనే నేరుగా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఎలా చూడాలి?
అంటే రెండు నాలుకల ధోరణి అంటారు, అదే డబుల్ స్టాండర్డ్స్ అంటారు. జగన్మోహన్ రెడ్డి ఒకవైపేమో రాష్ట్రంలో ఎన్డీఏని విమర్శిస్తున్నాడు, మరోవైపేమో కేంద్రంలో ఎన్డీఏ అభ్యర్థికి ఓటేస్తున్నాడు. వాళ్ళ అతను అంటేనే ఒక ఈ జోకర్ అనేది ప్రజలకు బలంగా వెళ్ళిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు bjp అంటే బి అంటే బాబు, జగన్, పవన్ అంటున్నారు ప్రత్యర్థులు చేసే విమర్శలు. సరే, బాబు పవన్ bjp భాగస్వామ్య పక్షాలు, మరి జగన్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ రాష్ట్రపతిగా ఎవరుంటే వాళ్ళకి, ఉపరాష్ట్రపతిగా ఎవరుంటే వాళ్ళకి బేషరతు మద్దతు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతి అభ్యర్థి ఎవరు, ప్రణబ్ ముఖర్జీ, ఆయన కాళ్ళు పట్టుకున్నాడు, లేకపోతే అసలు జైల్లో నుంచి బయటకు వచ్చి మరీ ఆయనకు ఓటేశాడు. అప్పుడు ఎవరు, కాంగ్రెస్ పార్టీ. అంటే కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఇతను సాగిల పట్టడం, దాసోహం చేయటం అది ఇవాల్టిది కాదు. గత పదిహేనేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానం అంతా అదే అనమాట. ఎందుకని? కేసుల భయం, జైలుకి వెళ్లాల్సి వస్తుందన్న భయం, బెయిల్ రద్దు అవుద్దన్న భయం. ఇది భయంతో ఇస్తున్న మద్దతు, ఇది ప్రేమతో ఇస్తున్న మద్దతు కాదు, సిద్ధాంత ప్రాతిపదికన చేస్తున్న పొత్తు కాదు. అటు ప్రణబ్ ముఖర్జీకి ఓటేసిన అదే, రామ్నాథ్ కోవింద్కి ఓటేసినా అదే, రేపొద్దున మరి రాధాకృష్ణన్కి ఓటేసినా అదే అనమాట. ఒకటి అతని పైన ఏమో కేసులు, మరి వాళ్ళ విచారణ ఏది అవినాష్ రెడ్డి మరి సుప్రీంకోర్టు వివేకానంద రెడ్డి హత్య కేసు చాలా ఫైర్ అయింది నిన్నగాక మన సుప్రీంకోర్టు. అసలు అతన్ని కస్టోడియల్ విచారణకి మీరు కోరతారా అని అడిగింది. సెప్టెంబర్ తొమ్మిదిన ఏం జరుగుద్ది అనేది ఒక చర్చ. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుద్దా, ముందస్తు బెయిల్, అతన్ని కస్టోడియల్ విచారణకి ఇస్తారా? నిన్న సుప్రీంకోర్టు జస్టిస్లు మాట్లాడిన విధానం చూస్తే అటు కృష్ణారెడ్డి పైన ఫైర్ అయ్యారు. ఎవరు? వివేక పిఏ కృష్ణారెడ్డి పెట్టిన తప్పుడు కేసులు, అటు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన, లేకపోతే వివేక కుమార్తె డాక్టర్ సునీత ఆమె భర్త పైన కేసులను క్వాష్ చేశారు. వివేకానంద పిఏ కృష్ణారెడ్డి అడ్వకేట్ ఏదో మాట్లాడబోయాడు. మాట్లాడబోతే మీ ముఖం చూసుకుని మీ క్లయింట్ మీద జరిమానా వేయకుండా వదిలేస్తున్నామన్నారు. ఇప్పుడు కృష్ణారెడ్డి తప్పుడు కేసులు ఎవరి ప్రోద్బలంతో పెట్టాడు? రామ్ సింగ్ పైన కావచ్చు, సునీత రాజశేఖర రెడ్డి పైన కానీ కృష్ణారెడ్డితో కేసులు పెట్టించింది ఎవరు? సుప్రీంకోర్టు నిన్నటి ఆ సీరియస్నెస్ అదేంటి? అది ఎవరికి చెంపపెట్టు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టు. జగన్మోహన్ రెడ్డి పోలీసులు, అక్కడ ఉన్నటువంటి ఆ station house officer Avinash Reddy, ఇప్పుడు ఈ కేసులు స్పీడ్ అవుతున్న నేపథ్యంలో అవినాష్ రెడ్డి జైలుకి వెళ్తాడు అంటున్నారు. సెప్టెంబర్ తొమ్మిదిన జరిగేది బెయిల్ రద్దు, అతను జైలుకి వెళ్ళాలి అని వస్తున్న నేపథ్యంలో వార్తలు. ఇప్పటికిప్పుడు ఇతను హుటాహుటిన ఇంత హడావుడిగా ఎన్డీఏ మద్దతు పలకడం అంటే అవినాష్ రెడ్డిని తప్పించడం కోసమా? అంటే ఇప్పుడు అది న్యాయ వ్యవస్థ, అత్యున్నత న్యాయస్థానం వివేక హత్య కేసుని చాలా సీరియస్గా తీసుకుంది. సిబిఐని అడిగింది ఒకటే మాట, ఏంటి ఈ కేసు దర్యాప్తు మీరు కొనసాగిస్తారా? రెండు వారాల్లో కౌంటర్ అఫిడవిట్ వేయమంది. అంతకుముందే సిబిఐ బెయిల్ రద్దు చేయమని అడిగింది అవినాష్ రెడ్డిని. ఇందులో మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో. అక్కడ జరిగిందేంటి? సాక్ష్యాధారాలన్నీ చెరిపేశారు. సాక్ష్యాధారాలు చెరపడంలో అటు అవినాష్ రెడ్డి, ఇటు జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉంది. అప్పటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అసలు అవినాష్ని అరెస్ట్ కానీయకుండా కర్నూలు ఎస్పీపై ఆయన ఇన్ఫ్లుయెన్స్, అరెస్ట్ చేయటానికి వచ్చిన సిబిఐ మూడు రోజులు గెస్ట్ హౌస్లో ఉండి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి ఎస్పీతో చెప్పించింది ఎవరు? అన్నీ ఇక్కడ ఫిక్సింగ్ the nets. ఏది మొత్తం ఉచ్చు అంతా బిగుసుకుంటాను అటు అవినాష్ రెడ్డికి ఇటు జగన్మోహన్ రెడ్డికి వివేక హత్య కేసులో. మరి ఇప్పుడు ఈ మద్దతు ఏది? రాధాకృష్ణానికి మద్దతు ఇవ్వటం రాజకీయ కోణంలో చూడాలా, లేకపోతే ఆ కేసుల కోణంలో చూడాలా? ప్రజల్లో చర్చ. జగన్ ఏది ఎవరికి ఉచితంగా ఏది చేయడు, క్విడ్ ప్రోకో, నీకెంత నాకెంత. ఇప్పుడు రాధాకృష్ణన్కి ఇచ్చే మద్దతులో కూడా అదేనా?
క్విడ్ ప్రోకోనా అంటే యాక్చువల్గా అయితే bjp ఇతని బలం మీద గెలిచేదేమీ కాదు. ఇప్పటికే పూర్తి మెజారిటీ వాళ్ళకున్న నేపథ్యంలో ఇప్పుడు అతను ఇండియా కూటమి ఇండియా కూటమి అభ్యర్థిగా మరి సుదర్శన్ రెడ్డిని పెట్టారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి. రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ కేసీఆర్ని మద్దతు అడుగుతాం, చంద్రబాబును అడుగుతాం, pawan kalyan. మరి ఆయన తెలుగు వ్యక్తి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి నిలబెట్టినప్పుడు మరి తెలుగు ఎంపీలందరూ సపోర్ట్ చేయమని రేవంత్ ముందుకెళ్తున్నాడు. ఆల్రెడీ కూటమి ఇప్పటికే మద్దతు మరి వాళ్ళ అభ్యర్థి కదా, ఏది ఉమ్మడి అభ్యర్థిగా చూడాలి రాధాకృష్ణన్. ఇప్పుడు ఆ నామినేషన్లో కూడా సంతకాలు పెట్టింది ఎవరు? tdp ఎంపీలు రామ్మోహన్ నాయుడు వీళ్ళందరూ సంతకాలు పెట్టినప్పుడు వాళ్ళు ఇంకా వెనక్కి వచ్చే అవకాశం లేదు. మరి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉంది, కేసీఆర్కి అవకాశం ఉంది. నిజంగా వాళ్ళు ఎన్డీఏని వ్యతిరేకిస్తుంటే ఇండియా కూటమికి మద్దతు ఇవ్వాలి, కేసీఆర్ అయినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా. కేసీఆర్ ఏమో మరి కూతురు కవిత కోసమా, లేకపోతే ఆయనపై కేసులు, కొడుకుపై కేసులు, కేసుల భయంతో ఇవాళ మద్దతు పార్టీలు ఎంపీలు ఓట్లేయడం వాళ్ళ యొక్క అధినేతలపై ఉన్న కేసులు, అరెస్టులు, బెయిళ్ళు వీటి ప్రకారం జరుగుతోందా? ఇదెక్కడి రాజకీయం? గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా మనకేంటంటే ఇలాంటి సందర్భాల్లో రాష్ట్రపతి ఎన్నికొచ్చినా, ఉపరాష్ట్రపతి ఎన్నికొచ్చినా, లేదు Parliament లో బిల్లుల ఆమోదమైనా ఒక సిద్ధాంత ప్రాతిపదికన ఒక విధానాల నేపథ్యంలో జరిగేది. అటు ఎన్డీఏ కూటమి, ఇటు మరి ఇండియా కూటమి, ఆ విధంగా ఉండేది. అంతకుముందు కూడా అదే కదా. ఏది ఇప్పుడు National Front versus Congress party, United Front versus Congress party ఇలా ఉండే. అది వదిలేసి మొదటిసారి భారతదేశ రాజకీయాలను ఎలా చూడాలి, రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలను ఎలా చూడాలో మనకు అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ మరి రాధాకృష్ణన్కి మద్దతు ఇవ్వడం ద్వారా సందేశం పంపాడా, కేంద్రానికి సందేశం పంపాడా? లేకపోతే రేపొద్దున ఎప్పుడన్నా తనకి శిక్ష పడితే ఏది పన్నెండు సిబిఐ కావచ్చు, తొమ్మిది ఈడీ కావచ్చు, లేదు రేపొద్దున లిక్కర్ కేసు ఏదో తరుముకొస్తుంది, Mithun Reddy అరెస్ట్తో ఆగింది, నెల రోజుల్లో సిట్టు ఫైనల్ ఛార్జ్షీట్ వేస్తారంటున్నారు, దాంట్లో ఎటు జగన్మోహన్ రెడ్డి తలుపు తడుతున్నారన్నారు, రేపో మాపో విచారణకు పిలిచిన రోజే ఎత్తుతారంటున్నారు, ఎట్లయినా జైలుకు పోవటం ఖాయం, జైలుకు పోయినప్పుడు మరి క్షమాభిక్ష పెడతారనా? రాష్ట్రపతి క్షమాభిక్ష ఏదో ఉంటుంది, ఏది కరుడు కట్టిన నేరగాళ్ళకి రాష్ట్రపతి గారు ఆగస్టు పదిహేనుకో ఎప్పుడుగా క్షమాభిక్షలు పెడుతుంటారు, దానికోసం ఇస్తున్నాడా మద్దతు? కేవలం కేసుల గురించే.
Thank you.
నమస్తే.